అన్నం పెట్టి అమ్మ, తినేస్తా, ఆకలేస్తుంది. ఏం కూర వండావు?
పచ్చనపప్పు టమాటా.
సరే, ఒక ముద్ద పెట్టు.
ఒక ముద్ద ఎలా సరిపోయింది?
చాలు, కొంచెమే తింటా నేను, ఎక్కువ తిన్నా. కానీ పెట్టి. చారు పెట్టావా?
రాత్రి పెట్టా.
ఈ నెత్తళ్ళు రాత్రి వండావా? చేపల్లో ఉన్నాయా బాబాయ్, నెత్తల్లో లేవు. ఇదేంటి పొద్దున్న పిల్లలకు వండావా పచ్చెనగపప్పు కూర? క్యారేజీ పెట్టేసావా?
పెట్టేసా కదా, పట్టుకోలేదు.
ఈ చింతపండు రసంలో పచ్చెనగపప్పు కూర నంచుకొని తింటే భలే టేస్ట్గా ఉండిద్దండి, మంచి రుచిగా ఉండిద్ది. ఇది ఒక చేపలా ఉంది. నెత్తడు అంటే ఎవరు నమ్మరు, నెత్తళ్ళలా లేదు. చాలా రుచిగా ఉంది.
వట్టి తొనకలు వండలేదు అయితే.
రొట్టి గిన్నెలు వండడానికి అల్లం లేదు.
వట్టి తొనకల కూర వండమన్నానండి. భోంచేసి ఇవ్వాలన్న ఎండి చేపలు చేస్తానికి వెళ్దామని. అవి ఏం చేసింది, నానబెట్టింది. ఒక అరగంట నానబెట్టి వండుదామని. కాకపోతే అల్లం లేదంట. మరి ఏం చేస్తావమ్మా?
ఏపిచ్చేసాను కారం వేసి.
కూర వండితే బాగుండేవి నీట్గా.
అల్లం వేయకుండా వండేనా సాయంత్రం వండను.
సాయంత్రం వండి అయితే.
ఆ, సరే.
అన్నం పెట్టి తినేసి వెళ్దాం.
ఆ,
తినేసావు నువ్వు?
తినేసా.
మళ్ళీ ఇదే పొద్దున్న కూర, ఇదే పొద్దున్న కూర, అదే అన్నం, అదే చారు. సరే తినేసి బయలుదేరదాం.
అదే మనిషి తినేవాళ్ళు కూడా.
ఇంటి దగ్గరికి అయితే వచ్చామండి. అంటే ఇప్పుడు ఎండి చేపలు ఉన్నాయి కదా, కొన్ని క్లీనింగ్ అయితే చెయ్యాలి. అంటే మొత్తం ఖాళీ అయిపోయినాయి. మొన్నే మొత్తం క్లీనింగ్ చేయించి ప్యాకింగ్ కూడా చేసాము. ఇంకా కొన్ని అయితే ఉన్నాయండి వాళ్ళు వేయాల్సిన ఆర్డర్లు. మొన్న బాగా లేట్ అయిపోయింది అని చెప్పి వేయలేదనమాట. ఇవి కూడా ఇప్పుడైతే ప్యాక్ చేసి ఇంకా ఇవి కూడా మనం వేయాలి, కొన్ని క్లీన్ చేయాలన్నమాట. పెద్ద నెత్తలు క్లీన్ చేసినవి. ఏ ఉప్పు చేపలు సవడాలు చేయాలా?
ఉప్పు సోడాలు పెట్టేసిందా తెచ్చి? ఉప్పు సోడాలను చెప్పండి.
పెద్ద ఇది తెచ్చా, పెద్దది.
చిన్న లేవు, ఇంకా పెద్దది ఉందంట. ఇది ఒకటే ఉంది, అది కూడా.
సరే కానీ అవి చేసేద్దాం.
ఎక్కడ పెట్టేసిన?
ఇవన్నీ ఎక్కడ పెట్టావు? ఆ రోజు మిగిలిన ఇందులో వేసావా?
ఇగో పైన ఇగో ఇక్కడ ఉన్నాయి కదా, ఇదో మూట ఇదో మూట
అవి అవసరం లేదు ఇప్పుడు.
అవసరం ఎందుకు ఉన్నాయిగా వేసి.
సరే ఇవి చేసేద్దాం తీ. అయ్యే ఉన్నాయి ఆ కొరకులో
ఏమున్నాయి, అయిపోయింది ఇష్టం. మొత్తం స్టాక్ అంతా ఖాళీ అయిపోయింది.
మొత్తం ఖాళీ అయిపోయింది. మరి రేపు తేవాలి.
ఒక్క ట్రిప్ ఆర్డర్కే ఖాళీ అయిపోతున్నాయి అసలు. అనుకున్నాం అబ్బాయి ఇంకా ఈ వారం ఎలా అవసరం లేదు, ఫుల్గా వారానికి వారం పెంచుకుంటూ వెళ్తున్నాం. ఇంక ఈ వారం తేవక్కర్లేదు అనుకుంటున్నాము. ఒక్క ట్రిప్ ఆర్డర్కి పటాపంచలు అయిపోతుంది. రెండో ఆర్డర్లు ఇచ్చేసరికి ఎత్తుకోవాల్సి వస్తుంది. అట్లా వెళ్తుంది అనమాట డ్రై ఫిష్. కర్రీస్ పాయింట్ వాళ్ళు ఈ క్యాటరింగ్ వాళ్ళు కూడా తీసేసుకుంటున్నారండి. అంటే మనం క్లీన్ చేసి ఇచ్చేస్తాం కదా, ఇంకా వాళ్ళకి పని లేకుండా క్యాటరింగ్ వాళ్ళు కూడా మాకు కావాలి మాకు కావాలని తీసేసుకుంటున్నారు ఇంకా. అందుకని ఇంకా మనం ఎంత ఐటెం తెచ్చినా కూడా సరిపోవట్లేదు. పెద్ద కవర్లు ఇక్కడ ఉన్నాయా, ఇంటి దగ్గర ఉన్నాయా?
ఇక్కడే ఉన్నాయి.
ఇది కూడా చేసానా? చేసేద్దాం ఇవి కూడా మొత్తం.
అవి అసలు సరిపోతే సరిపోవు ఇవాళ.
అన్నీ బాగా సరిపోద్ది, ఇలా ఉంటాయి ప్యాకింగ్కి. అన్నీ బాగా ప్యాకింగ్కి ఇలా ఉండాలి. సగం రేటు తగ్గిపోద్ది. కానీ మనం తెచ్చిన కేజీలకి 10 కేజీలు చేస్తే 6 కేజీలు 7 కేజీలు ఉంటాయి మాట.
7 వస్తాయి అనుకుంటా.
అవన్నీ ముందు తీసి ఇచ్చేస్తే నేను కట్ చేసేస్తా, తర్వాత నీకు
నువ్వు ఈ గొరకలు తలకాయలు కొట్టించే అప్పుడు లోపల నేను క్లీన్ చేస్తాను. మేము కొట్టుకున్నాడు.
ఇంకేం చేయాలి? అవి ఎంతవరకు చేసి ఇవన్నీ ప్యాక్ చేసుకుని వెళ్ళిపోవడమేనా?
అంతే. పచ్చళ్ళు ఉన్నాయి ఈరోజు.
పచ్చళ్ళు చేయాలా?
రొయ్యల పచ్చడి ఒకటి, చికెన్ పచ్చడి ఒకటి.
మరి లీటరే తీసుకోవచ్చు ఇదంతా.
40.
మరి 10 రూపాయలు కదా ఎక్స్ట్రా. మన ఇంటికి తీసుకెళ్ళిపోవాలి ఇంకా ఫ్రిడ్జ్లో.
ఎందుకు లేని తీసి
అప్పుడు 20 రూపాయలు ఒకటి తెస్తే సరిపోయేది.
చిన్నవి లేవు.
గొరకలకే వేస్టేజ్ బాగా పోయిద్దిగా. ఇంత గొరక చేస్తే ఇంత గొరక అవుతుందా?
ఇదిగో ఇంత గొరక చేస్తే ఇంత అయింది.
ఈ ఏంటి రెండు కానాగంతలు ఉన్నాయి?
ఇందులో వచ్చినాయి గొరకల్లో. నువ్వు నేను అన్నట్టు ఉన్నాయి. ఆ సావడానికి ఈ సావడానికి.
ఉప్పు సవడాలు అంతే ఉన్నాయి ఇవి కూడా.
అవును. నీకు నేనేమాత్రం తీసుకోను అంటున్నాయి చికెన్ సావిడ.
ఉమ్.
ఎర్రగా అటు పెడితే అదైతేనే పడింది, ఇటు పెట్టాలి. ఇటు పెడితే మనం
ఏ టైం అవుతుంది ఇవన్నీ కొట్టేసాను.
ఏ టైం అయినా తప్పదు, అర్ధరాత్రి అయినా తప్పదు, ఏదైనా తప్పదు. అలవాటు అయిపోయింది అలాగా. ఈ బిజినెస్ మొదలుపెట్టిన కాడి నుంచి అర్ధరాత్రి లేదు, అపరాత్రి లేదు, పగలు లేదు, నైటు లేదు, తెల్లవారుజాము లేదు, ఎప్పుడంటే అప్పుడే ఇంకా చేయాల్సి వస్తుంది. ఇంకా తప్పట్లేదు మరి. ఎంత ఆర్డర్స్ ఇస్తున్నా సరే ఇంకా లేట్ అయింది, ఇంకా లేట్ అయింది అంటూనే ఉంటున్నారు. లేట్ అయింది ఎందుకంటే మీకంటే ముందు చేసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకిచ్చి మీ దాకా వచ్చేసరికి మీకు లేట్ అయిద్ది అనమాట. అట్లా లేట్ అవుతుంది ఈ మధ్య. ఈ డ్రై ఫిష్ చేయడం అంత ఈజీ కాదండి, చాలా అంటే చాలా కష్టము. అసలు ఒక్కొక్కసారి పనుండి బయటికి వెళ్ళాలన్నా సిగ్గు కాదు, మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే మేము బయటికి వెళ్తుంటే స్మెల్ వస్తూ ఉంటుంది కదా, ఎంతైనా డ్రై ఫిష్ ఇది చేసి ఒక్కొక్కసారి బయటకు వెళ్ళాలంటే అవతల వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. మాకు కూడా కొద్దిగా నామోషిగా అనిపిస్తుంది స్మెల్ వస్తుంది అనిపిస్తే. అయినా తప్పదు, ఏం చేస్తాం, ఇంకా అన్నీ భరించాల్సి వస్తుంది ఇంకా ఈ బిజినెస్లోకి దిగాక. చాలామంది అడుగుతున్నారు ఫ్రెండ్స్, కర్రీస్ అవి ఇదివరకు చేశారు కదా చేసి ఇవ్వండి అనేసి. ఇంకా టైం లేక చేయలేకపోతున్నాం అని చెప్పేస్తున్నాను నేను అందరికీ. కొన్ని లోకల్లో అన్నా ఇవ్వండి అని అడుగుతున్నారు. అయినా దీనికే టైం సరిపోవట్లేదండి మాకు. ఇంకా అవన్నీ చేయాలంటే ఇక చేయలేక ఇవి చేసుకోవాలి, పచ్చళ్ళు చేసుకోవాలి, కారాలు అవి చేసుకోవాలి, పసుపు ఇవన్నీ పట్టించుకోవాలి, ఇంత తతంగం ఉండిద్ది. అందుకనే ఇంకా ఎక్కువ పెంచుకోదలుచుకోలేదు. ఎందుకంటే మనం బయట నుంచి ఎవరిని తెచ్చుకున్నా మన కిందకి 4 రోజులు వస్తారు, తర్వాత చేయరు. ఇక మా ఇద్దరి వరకే సరిపడా పని ఉందనుకోండి, ఇంకా వేరే వాళ్ళని పెట్టుకునే అవసరం ఉండదు. ఇక మా వరకు ఇంతవరకు చేసుకుంటాము. మనం బిజినెస్ పెంచుకున్నా కాడి నుంచి టెన్షన్ పడాలి, ఆర్డర్స్ లేట్ అయిపోతాయని ఇన్ని తతంగాలు ఉంటాయి అన్నమాట.
నిన్న చేయాల్సిన పని మా ఆయన బద్దకిచ్చి ఇవాళ చేసేలా చేశాడండి. నిన్న హాస్పిటల్కి వెళ్ళి వచ్చేసరికి ఓపికంతా అయిపోయింది. ఇంకా అందుకని మళ్ళీ ఇవాళ దాకా ఈ పని పెట్టుకోవాల్సి వచ్చిందనమాట. ఈ చేపలు చూసారా, ఇవి చప్పిడి చేపలు అనమాట. టేస్ట్ అయితే భలే ఉంటుందండి అసలు. ఇది కూడా ఎంత పెద్దగా ఉంది చూడండి. చప్పిడి చేపలు, చప్పిడి సావడాలు. చప్పిడి సావడాలు అన్నప్పటికీ కూడా లైట్ సాల్ట్ ఉంటుంది, అయినా కూడా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి అసలు. నేను వండాను 2-3 సార్లు, మొన్న కూడా వండాను. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంకా నిన్నైతే పెద్ద మెత్తాలు కూడా వండాను. అసలు మా లోడి అయితే ఫిదా అయిపోయాడు ఆ కూరకి. చాలా బాగుంటుందండి టేస్ట్ పెద్ద మెత్తాలు కూడా. మన దగ్గర మీకు పరిచయం చేసే చేపలన్నీ కూడా మేము వండి చూసి మాకు నచ్చిన తర్వాత పరిచయం చేస్తామని. అంటే మీరు కొంతమంది అనుకోవచ్చు, అంటే మీరు వండి చెప్తేనే మీరు తినేదే మేము తినాలా అంటే, కొన్ని కొన్ని తెలియని ఐటమ్స్ ఏంటంటే వేరే వాళ్ళు ట్రై చేసి చెప్తేనే తినడం మంచిది మనకి, బాగుంది అని. అందుకని ఇంక నేను అప్పుడప్పుడు వీటిని వండుతూ ఉంటా, వీడియోలో పెడుతూ ఉంటాను అనమాట.
ఆ!
చూస్తే చకాచకా నరికేసినట్టు ఉంటుంది కానీ అది ఎంతో బలంగా కొట్టాలండి, అంత ఈజీగా ఎంత కదా అది. ఇంకా ఎప్పుడైనా ఇంకా ఈయన కాటా వేసినప్పుడు నేను కొడదామని ట్రై చేసినా ఒక్క చేప మహా అయితే 2, ఇంకా నేను అంతకుమించి కొట్టలేను, ఎందుకంటే కొంచెం హార్డ్గానే ఉంటుంది. కష్టం ఏదైనా కానీ, కష్టం లేకుండా ఏ పని అవ్వదు. ఇంక ఈయన ఇవన్నీ కొట్టాలి. ఇగోండి ఇవన్నీ ఇంకా అన్నీ ఉన్నాయి. ఇవన్నీ కొట్టి క్లీనింగ్ చేసి నీట్గా జల్లిచ్చి మళ్ళీ ప్యాక్ చేయాలన్నమాట. ఓకే అండి, చప్పని సవడాలు అయితే నేనైతే దాన్ని తలలో తోకలు అవి తీస్తే మా ఆయన పీసెస్ చేశాడు కదండి, అవైతే చక్కగా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇట్లా జల్లించుకుంటామండి. దానిపైన ఏమైనా ఉప్పు కానీ డస్ట్ కానీ ఉంటే అదంతా పోయిద్ది. అలా జల్లించుకొని నీట్గా ఒక సంచి మీద కానీ దేని మీద అన్నా వేసేసుకున్న తర్వాత అది మళ్ళీ మనం కాటాకైతే వేస్తామన్నమాట. అంతేగాని అలా ఇంకా కట్ చేసి ఎట్లా పడితే అట్లా వేయమండి, ఎందుకంటే ఏదైనా మన దగ్గర హైజీన్గా ఉండిద్ది. మీరు నమ్మినా నమ్మకపోయినా చూసారు, అదిగోండి ఎంత క్లియర్గా నీట్గా ఉన్నాయో చూడండి. మళ్ళీ నీట్గా అలా జల్లించి పెడతాం.
ఓకే అండి, అవి జల్లించేసుకొని చప్పటి సావడాలు పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంకా ఉప్పు సావడాలు అయితే అక్కడ నీట్గా క్లీన్ చేసి ఊడ్చేసిన తర్వాత మళ్ళీ ఉప్పు సావడాలు కూడా కొట్టేస్తున్నారండి. ఇంకా అవి కూడా కొట్టిన తర్వాత నీట్గా జల్లించి మనం పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే ఈ గొరకలు ఇందాక ఈయన నరికారు కదండి తలకాయలు, కత్తిపీటతో అయితే కొయ్యలేము. అవంతా కూడా నేను ఇదిగోండి నీట్గా ఇట్లా తీసేసుకుంటున్నా, దానిలో ఉన్న వేస్టేజ్ అంతా తీసేస్తున్నాను. ఓకే అండి, ఉప్పు సావడాలు కూడా చూసారు కదా, అవి నీట్గా కొట్టేసుకున్న తర్వాత ఇదిగోండి ఇట్లాగా నీట్గా ఇదిగోండి చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. అవన్నీ కూడా తీసి మళ్ళీ ఆ చాట ఏ చాట అనుకోకండి, వీటి కోసమే అంటే అలా తీస్తుంటే చేతులు గుచ్చుకుపోతాయండి, అందుకనే అది తీసుకోవడానికి కొన్నాము. ఇంకా అవి నీట్గా అట్లా జల్లించుకున్న తర్వాత అందులో ఉన్న డస్ట్ కానీ ఉప్పు కానీ ఏదైనా ఉంటే ఇంకా మనకి వచ్చేసిద్దండి. ఇంకా అప్పుడు మనం తీసేసేసి ఇలా చక్కగా వేరే పట్టా మీద నీట్గా వేసేసుకున్న తర్వాత ప్యాకింగ్ చేస్తాము.
అయిందని ఇది
అయిపోయింది, ఇంకో 4 ఉన్నాయి.
ఈ గొరకలు ఈ సంచిలో ఉన్నాయి, చూడలేదు. ఇప్పుడు అక్కడ ఏంటో సంచి అని చూస్తే ఇవి ఉన్నాయి. ఈ తర్వాత చేద్దామా? సరే, నువ్వు వాటి వరకు ఇంకా అవి చేసేస్తే ఆ చెత్త అంతా ఎత్తేసి మొత్తం ప్యాక్ చేసేద్దాం.
ఓకే.
కొంచెమేలే ఈరోజు. మామూలుగా 3 ట్రిప్పులు తిరిగేవాళ్ళం.
ఆల్రెడీ అంటే ఆల్రెడీ మొన్న చేసినవి ఉన్నాయి ఇంట్లో. ఈ ఉప్పు చేపలు ఏమో కానీ ఉప్పు మొత్తం ఉప్పులోనే నేను మునిగి తేలుతున్నాను.
అవి చేయవసరం లేదా?
ఆహా, ఈ ఎట్లనే ఇమ్మన్నారు వాళ్ళు, అలాగే ఇవ్వండి మాకు అంటే వీళ్ళు ఇంకా ఆర్డర్ ఉంది, ఈ రెండు మాత్రమే ఇలా ఇమ్మన్నారు. చూసారా ఫ్రెండ్స్ ఎన్ని కష్టాలు, ఏది ఎక్కడ గుచ్చుకుంటుందో కూడా తెలీదు, అలా ఉంది. ఉప్పు సావడాయి చప్పని సావడాయి అలా. ఇగో చూసావా, ఏది ఎక్కడ గుచ్చుకుండిద్దో తెలీదు. అంత మనం ఎంత జాగ్రత్తగా చేసినా సరే ఇది ఎట్లా ఇప్పుడు వేసేసి ఏంటి ఇక్కడే కూర వండేస్తున్నారు అనుకున్నారా? ఇది ఆర్డర్ వాళ్ళు చేసుకున్నారండి, అంటే వాళ్ళు అమెరికాకు పంపిస్తారు అనుకుంటున్నారు. ఇవి నేను నాకు ఇట్లాగా నీట్గా కట్ చేసి పసుపు వేసి పేపర్లో పెట్టి అప్పుడు కవర్లో పెట్టి ఇమ్మన్నారండి. ఇప్పుడు అలా అయితే పాడవదని వాళ్ళ నమ్మకం అనమాట. కాకపోతే ఏంటంటే మన దగ్గర పాడవదండి చేప, ఎందుకంటే చక్కగా ఆరిపోయి ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇదిగోండి చూడండి ఎలా ఉన్నా పాడవదు.
అసలు మన మీద నమ్మకంతో కేజీలు కేజీలు ఆర్డర్ చేసుకుంటున్నారండి. నిజంగా అసలు చాలా బాగా అనిపిస్తుంది ఆ ఫీలింగ్ అయితే. మనం కూడా ఏది కూడా అట్లా చేయకోకుండా మంచిగా చేసేవాళ్ళనమాట. ఇదిగోండి, ఇది ఒకటి ఆల్రెడీ ఇది ఒక కేజీన్నర ప్యాక్ చేసాను అనమాట. ఇది ఒక కేజీన్నర, అదొక కేజీన్నర. ఇంత ఇంత ఆర్డర్లు మన దగ్గర పెట్టుకుంటున్నారంటే నిజంగా నేను చాలా అదృష్టవంతురాలిని. మీరు నన్ను ఎంతో నమ్మి ఇస్తున్నారనమాట. ఇలా మీకు ఏ విధంగా కావాలంటే నేను అదే విధంగా ప్యాక్ చేసి అయితే మరి కొద్దిగా రిస్క్ అయినా పర్లేదు పంపించాలి. ఇందాక చూసారుగా, మాకు అలాగే పంపించండి అనే వాళ్ళకి అలాగే పంపించాము. దానిలో భాగంగా నాకు మొత్తం తెగిపోయి చెయ్యంతా బ్లడ్ కూడా వచ్చింది. ఎన్ని కష్టాలు ఉంటాయండి ఇందులో. ఇప్పుడు నేను ఇది పెట్టిన తర్వాత మీకు ఒక విషయం చెప్తాను. ఏంటి అంటే packing, cleaning, with cleaning, without cleaning దగ్గర చిన్న కన్ఫ్యూజన్ అవుతుంది కస్టమర్స్కి మాకు అన్నమాట. అది ఏంటి అన్నది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఒక నిమిషం ఉండండి. ఇదిగోండి, మీరు ఇప్పుడు సపోజ్ ఇది హాఫ్ కేజీ ప్యాకెట్ వేసాడండి మా ఆయన. నేను హాఫ్ కేజీకి ఎంత వచ్చిందో ఒకసారి చూడండి. 350 గ్రాములు వస్తుందన్నమాట. అంటే కేజీకి వచ్చి 300 గ్రాములు వేస్ట్ పోయిద్ది. కేజీకి వచ్చి 700 గ్రాములు మనకి వచ్చింది అనమాట క్లీనింగ్ అంతా పోయిన తర్వాత.
ఈ గొరకలు 400 పోతాయి. ఇంకా నెక్స్ట్ 400 పోతాయి.
మరి అట్లా చెప్పకూడదు, మనం ఏది వేస్తామో అదే చెప్పాలి. మనం ఎక్స్ట్రా వేస్తున్నాం ఇవ్వకూడదు కదా. మనం ఎక్స్ట్రానే వేస్తున్నాం. అదేనండి, మరి 400 పోతుంది గొరకైతే దాని తలకాయ ఎంత ఉంటుంది, దాని లోపల వేస్ట్ ఎంత ఉంటుంది. ఇంకా సావడాల కన్నా సన్నగా ఉంటాయి కానీ దాని వేస్ట్ అంత ఉంటుంది. 400 అయితే పోయిద్ది, 600 వస్తుంది. కానీ ఇంకా అలా ఇవ్వలేక ఇంకా మాకు వస్తే ఒక కేజీ అన్నిటి మీద లాస్ వచ్చిందని ఇంకొక 50 గ్రాములు ఎక్స్ట్రానే వేస్తాం అనమాట. అదండి, చూసారు కదా, ఇది 350 గ్రాములు వస్తుంది. ఏది మనం క్లీన్ చేసిన తర్వాత వెయిట్. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఒరిజినల్ వెయిట్ అనమాట. చూడండి, అంటే చేప పలంగా చూసారా, మాకు అందులో ఒక 50 పోయిద్ది, ఇందులో ఒక 50 పోయిద్ది అనమాట. అట్లా ఉండిద్ది. అంటే కరెక్ట్గా రాదు కదండి, అంటే అంత పర్టిక్యులర్గా 500 గ్రాములు రాదు, ఎక్కువ తక్కువ ఉండిద్ది. తక్కువ వేస్తే మీరు ఒప్పుకోరు కానీ మరి ఎక్కువ వేయాలి కదా, తప్పదు కదా, అట్లా అనమాట. ఇది మీకు చెప్పేది నేనేంటంటే, ఇప్పుడు ఇది మీకు క్లీన్ చేస్తే 350 గ్రాములు వస్తుంది, క్లీన్ చేయకుండా ఇస్తే 500 గ్రాములు అలాగే వస్తుంది. ఇప్పుడు మీరు హాఫ్ కేజీ చేసుకుంటే మీకు 150 గ్రాములు వేస్టేజ్ అనేది పోయింది. ఇప్పుడు దీన్ని బట్టి మీరు ఆలోచించుకోండి, క్లీన్ చేసి ఇవ్వాలా, క్లీన్ చేయకుండా ఇవ్వాలా. మేము క్లీన్ చేసి ఇస్తే ఎంత నీట్గా ఉంటాయో ఒకసారి మీరు చూసారు కదా, అంటే మీరు చేసుకోండి, ఇంకా మాకే ఈజీ అయింది. మేము ఇట్లా ప్యాక్ చేసి ఇచ్చేస్తాము, క్లీనింగ్ ఏం పెట్టుకోకుండా మాకు ఈజీగా అయిపోతుంది, మీకు ఫుల్ వెయిట్ వచ్చినట్టు ఉంటుంది. అట్లా వద్దండి మాకు క్లీన్ చేసి ఇవ్వండి అనే వాళ్ళు అయితే మేము ఇట్లాగా నీట్గా చక్కగా ఇవ్వండి. చూడండి ఎంత బాగున్నాయో, ఇట్లా జస్ట్ తీసుకొని కడుక్కొని వండేసుకోవడమే, అట్లా వండేసుకోవచ్చు అనమాట. అది క్లారిటీ అస్సలు మిస్ అవ్వద్దు మీరు. తర్వాత నాకు చెప్పలేదు, మీరు ముందు చెప్పలేదు,
వంజరం పండుగ పాటల గురించి కూడా చెప్పండి, ఫుల్ వెయిట్ వచ్చింది.
అదే నాకు ముందు చెప్పలేదు మీరు ఇప్పుడు చెప్తున్నారని మీరు అనొద్దు. నేనైతే ఖచ్చితంగా చెప్తున్నా, చేపలకు ఏదైనా కానీ 700 గ్రాములు మనకు వస్తుంది రిమైనింగ్ వెయిట్ వేస్టేజ్ పోయాక. అదే రొయ్యలకైతే హాఫ్ కేజీకి హాఫ్ కేజీ వేస్ట్ పోయింది. ఒకవేళ నా మాట ఏమైనా అబద్ధం అయితే మీరు ఒకసారి మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చి క్లీన్ చేసి వెయిట్ చూసుకోండి, మీకు తెలిసిద్ది అనమాట. ఆ రొయ్యలకి వాటికి క్లీనింగ్ వద్దంటే మీకు ఒక 50-50 తగ్గించి ఇచ్చేస్తాం కావాలంటే, మీరు క్లీనింగ్ మీరు చేసేసుకుంటారంటే కనుక. అదండి. ఇప్పుడు పండుగప్ప ఒకటి, వంజరం ఒకటి, పప్పు రొయ్య ఉంటుంది కదండి, పప్పు రొయ్య ఇస్తాం, తొక్క ఒలిచిన పప్పు రొయ్య ఎండబెట్టింది ఉంటుంది కదా, అది మాత్రం పూర్తిగా మీరు కేజీ వెయిట్ తీసుకుంటే కేజీ వెయిట్ ఇచ్చేస్తాం అనమాట. అది మనం ఇంకా దానికి ఏమీ తీయం, బోన్లెస్ చేస్తున్నాం కదా మనం, బోన్ వెయిట్ తీసేద్దాం అట్లా ఏమీ ఉండదు. కేజీ ఆర్డర్ చేసుకుంటే కేజీ మీకు వచ్చేసిద్ది అనమాట, వంజరమైనా పండుగప్ప అయినా అలాగే మీకు పప్పు రొయ్యలైనా అదనమాట. క్లారిటీ మాత్రం దయచేసి మిస్ అవ్వద్దు, మీరు గుర్తుపెట్టుకోండి. మనకి 700 గ్రాములే కేజీకి వస్తాయి చేపలు, 500 గ్రాములే కేజీకి వస్తాయి రొయ్యలు. ఇదైతే మైండ్లో ఫిక్స్ చేసేసుకోండి. వద్దు మేమేమన్నా మీకు కొంచెం ఏమైనా తీసేస్తున్నాం అన్న ఆలోచన ఉంటే ఎవరికైనా ఉండదు మ్యాక్సిమం, అలాంటి వాళ్ళు కాదు మీరెవరు, అంటే మీకు క్లారిటీ ఇవ్వడం కోసం చెప్తున్నా, అలాంటి వాళ్ళు కాదని మరి ఎందుకు చెప్తున్నాను అని అడగచ్చు.
కొంతమందికి తెలియదు, అడుగుతారు.
తెలియదు కదా, ఇంత అమ్మో అంటే కేజీకి వచ్చి అమ్మో 300 గ్రాములు పోయిద్దా అన్నట్టుగా అనిపిస్తుంది కదా తెలియని వాళ్ళకి. అందుకని నేను క్లారిటీ ఇస్తున్నా, క్లారిటీ అయితే మిస్ అవ్వద్దు, అది మీరు మైండ్లో ఫిక్స్ అయిపోండి. ఓకే ఫ్రెండ్స్, నేను మనకి స్పెషల్గా ఉన్నాయి నేను ప్యాక్ చేస్తాను అనమాట. ఇంక ఈయనైతే ఇవి వేస్తున్నారు, గొరకలు అయితే మనకు సరిపోవట్లేదు, నేను మళ్ళీ చెయ్యాలి. ఇదిగోండి ఇవి ప్యాకింగ్ చేసేస్తే ఇంకా అయిపోద్ది. ఇప్పుడైతే ఈ మెత్తలు కూడా, మెత్తలు అలాగే చప్పటి సామిడాలు చూసారుగా, మనం ఎంత నీట్గా క్లీన్ చేసి అయితే మీకు పంపిస్తాము. ఈయనేమో ఇంకా ప్యాకింగ్ చేసేటప్పుడు నేను ఉన్న ఈ గొరకలు కూడా చేసేస్తాను. హాఫ్ కేజీ వెయిట్ అది, హాఫ్ కేజీ ప్యాకెట్ అది. ఫ్రెండ్స్ ఇప్పుడే వచ్చాము, ఆయాసం కూడా వస్తుంది. ఆ 2 మెట్లు ఎక్కి అన్నీ మోసుకుని అయితే వచ్చామండి. నేను వీడియో తీయలేదు కానీ మా ఆయన అయితే పాప సపాలు పడి భుజం మీద మోసుకుని వచ్చాడు. రాగానే 2 ఫ్యాన్లు వేసి చెప్పి అయితే దాంట్లో ఆ సౌండ్ అనిపించింది దాంట్లో. ఓకే అండి, ఇప్పుడైతే టైం 7:30 అయింది, పిల్లలు అయితే ఇంకా రాలేదు. ఇంకా కారం ఒకటి ప్యాకింగ్ ఉంది, మా ఆయన కారం ప్యాకింగ్ చేసి మేము ఈ బాక్స్ ప్యాకింగ్ చేయాలి. ఇంకా వీడియో తీసే ఓపిక అయితే లేదు, ఎందుకంటే ఆర్డర్లు వేయాలి కాబట్టి. ఈ రోజుకి ఇదైతే వీడియో. మరి మళ్ళీ ఆయాసపడితే చెప్తే ఏదో కావాలని చెప్పి అనుకుంటారు. ఈ రోజుకి ఇదైతే వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఏమైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఐటమ్స్ అన్నీ చూస్తారు కదా ఎంత నీట్గా ఉన్నాయి. ఇవి ఏమైనా కావాలంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చేస్తున్నాను కదా, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేసి ఆర్డర్ చేసేయండి.